Hi friends, today special వచ్చేసి చింతకాయ పచ్చడి దోసకాయ కాంబినేషన్లోనైతే చట్నీ అయితే చేసి చూపించానండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
2, 1.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసండి దోసకాయ చింతకాయ పచ్చడి నిల్వ పచ్చడి పెట్టుకుంటాం కదండి. కాంబినేషన్లో పచ్చడి అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది నాకు తెలిసి యూట్యూబ్లో ఎక్కడ ఉండదండి, మేము చేసుకునే రెసిపీ అండి ఇది. కావాలంటే ఒకవేళ మీకు ఏమైనా తెలిసి కామెంట్ అయితే చేయండి. నేను చేసే విధంగా అయితే ఒక్కసారి చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంక అసలు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చూడండి, నేను దానికోసం అయితే ఒక చిన్న ముక్క దోసకాయని అయితే తీసుకున్నానండి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను అయితే తీసుకోవాలండి. చింతపండు పచ్చడి కొంచెం పుల్లగానే ఉంటుంది కదండి, చింతకాయ పచ్చడి పుల్లగానే ఉంటుంది కదండి, దానికి సరిపడా పచ్చిమిరపకాయలను అయితే తీసుకోవాలి. చూడండి, దోసకాయని అయితే ఇత్తనాలు ఉంచేని తీసుకోవచ్చండి, లేకపోయినా పర్వాలేదండి. నేనైతే ఇత్తనాలు అయితే తీసేసాను. చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. దోసకాయని చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. మిక్సీకి వేసుకుంటామంటే ఎక్కువ పలుసు ఇచ్చుకోకూడదు, ఒకరు కనిపించేటట్టుగా అయితే చేస్తాము. అందుకని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకుంటే ఒక 2 పలుసులు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. ఈ పచ్చడి ఎంతమందికి తెలుసో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. తెలియని వాళ్ళు నేను చేసిన విధంగా అయితే చేయండి, తెలిసిన వాళ్ళు కూడా మీరు ఏ విధంగా చేస్తారనేది కామెంట్ అయితే చేయండి. చూడండి, దోసకాయ ముక్కలను అన్నింటిని అయితే ఇట్లా కట్ చేశానండి. పచ్చిమిరపకాయలను కూడా 2 భాగాల కింద అయితే కట్ చేద్దాము ఈ విధంగా. ఇవన్నీ పచ్చివే మిక్సీ పట్టుకుంటామండి. ఫస్ట్ మిక్సీ జార్ అయితే ఒకటి తీసుకొని దీంట్లో పచ్చిమిరపకాయలను అయితే వేసుకోవాలండి. చూడండి, పచ్చిమిరపకాయలు వేసుకున్నామండి. ఇప్పుడు చింతకాయ పచ్చడిని అయితే వేసుకోవాలి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి. పులుపుని తగ్గట్టుగా చింతకాయలు అయితే ఇది పులుపుని తగ్గట్టుగా అయితే పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలండి. చూడండి, నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేసాను. దీంట్లోనే కొంచెం అయితే పసుపు అండి. ఆల్రెడీ చింతకాయ పచ్చడిలోనే సాల్ట్ అయితే ఉంటుందండి, ఉప్పు అయితే ఉంటుంది. మనం నిల్వ పచ్చడి కదండి, ఉప్పు ఎక్కువ వేసుకుంటేనే నిల్వ ఉంటుంది కాబట్టి సంవత్సరం పాటు దాంట్లో చాలా ఎక్కువగా అయితే ఉప్పు ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలకి సరిపడా అయితే ఉప్పు వేసుకోవాలి. చూడండి, కొంచెం అయితే ఉప్పు. ఇప్పుడైతే పల్సిచ్చుకుంటే అయితే పచ్చిమిరపకాయలు లైట్గా కనిపిస్తున్న విధంగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు లైట్గా కనిపిస్తున్నాయి చూడండి. ఈ విధంగా అయితే వేసుకుందాం. ఇప్పుడు దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. వేసుకొని 2 పలుసులు ఇచ్చుకుంటే సరిపోతుందండి. అంటే మనకు దోసకాయ కనిపించాలి లైట్ ముక్కలుగా. ఆ విధంగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. మెత్తటి పేస్ట్ లాగా మాత్రం వేసుకోవద్దు. కొంచెం పంటి కింద దోసకాయ ముక్కలు తగులుతుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా పల్సిచ్చుకుంటానైతే మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇట్లా దోసకాయ ముక్కలు అనేవి కనిపించాలండి ఈ విధంగా. ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకోవాలి. చూడండి, తాలింపు కోసం అయితే ఒక కళాయిని అయితే పెట్టుకోవాలండి. చిన్న కళాయిని స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి కొంచెం హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక 3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలండి. పచ్చడి కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్, అందుకని నేను 3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, 3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు చిటపట్లాడాలండి. ఆవాలు చిటపట్లాడంగానే పచ్చిపప్పు మినప్పప్పు అండి, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ అండి ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎల్లిపాయ అండి ఇట్లా దంచేసుకోవాలి. ఒక 2 ఎల్లిపాయలను అయితే తీసుకొని ఇట్లా దంచానండి. తాలింపు వేగాలి. చూడండి, కొంచెం కరివేపాకండి. పచ్చళ్ళు ఇంగువ చాలా బాగుంటుందండి. ఇంగువ ఖచ్చితంగా వేసుకోండి, ఉంటే ఇంగువ కొంచెం. చూడండి, తాలింపు అయితే వేగిందండి. ఇప్పుడు పచ్చడిని అయితే వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్న పచ్చడి మొత్తాన్ని అయితే వేసుకోవాలండి. చుక్క వాటర్ కూడా వేయకూడదండి. కొంచెం పచ్చడి అనేది కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇది 2 or 3 days అయినా నిల్వ ఉంటుందండి. ఉల్లిపాయ అట్లాంటిది ఏమి వేయలేదు కదండి, 2 or 3 days అయినా ఉంటుంది. పచ్చడి మొత్తాన్ని అయితే వేసుకోవాలి. చూడండి, పచ్చడి మొత్తాన్ని అయితే ఇట్లా వేసాం కదండి. ఆయిల్ సైడ్కి వచ్చిన దాకైతే బాగా పచ్చివాసన పోయిన దాకైతే మధ్య మధ్యలో కలుపుతానైతే ఉడికించుకోవాలండి, వేయించుకోవాలి. ఎందుకంటే అన్నీ పచ్చివి కదండి. చింతకాయ పచ్చడి కానీ పచ్చిమిరపకాయలు అని కానీ దోసకాయ ముక్కలు కానీ అన్నీ పచ్చి వేసాం కాబట్టి బాగా ఉడికించుకోవాలండి. కొంచెం టైం పడుతుంది. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతానైతే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి అయితే ఇట్లా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు కొంచెం గట్టి పడుతుంది, దగ్గరకు వస్తుంది. కొంచెం ఆయిల్ సపరేట్ అయిన దాకైతే వేయించుకోవాలి. మళ్ళీ తిరిగి మూత అయితే పెట్టేసుకుందామండి.
మధ్య మధ్యలో ఇట్లా కలుపుకోవాలండి, ఎందుకంటే అడుగు అంటుతుంది. ఒకసారి మూత తీసి అయితే చూద్దామండి. చూడండి, ఆయిల్ అయితే సైడ్కి తేలుతా మన పచ్చడి అయితే రెడీ అయిందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి పచ్చడి. మన పచ్చడి అయితే రెడీ అయిందండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత తింటాం అనేది కూడా తెలియకుండా తింటామండి. 4 ముద్దలు ఎక్స్ట్రానే పోతుంది కడుపులోకి, అంత టేస్టీగా అయితే ఉంటుంది పచ్చడి. పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. 2 డేస్ అయినా ఉంటుందండి, వేస్ట్ ఏం కాదు. ఈ విధంగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి, అదేనండి మనకు తెలియాల్సింది. ఈ విధంగా ఉంటే 2 or 3 days పచ్చడి అయితే ఎక్కడికి వెళ్ళదు, పాడవదు, చాలా బాగుంటుంది. కానీ 2 or 3 days కూడా ఉండదండి, 1 డేలోకే అయిపోతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.